మహిళా విభాగమైనటువంటి మాతృవందన్ యాత్ర, దుర్గావతి ఐదు వందల సంవత్సరాల జయంతి ఉత్సవం మరియు అహల్యాబాయి హోల్కర్ మూడు వందల సంవత్సరం ఉత్సవం జయం జయంతి ఉత్సవం సందర్భంగా మాతృవందన్ యాత్ర అనే కార్యక్రమం మెదక్ జిల్లా వాళ్ళందరూ వచ్చి పెద్ద ఎత్తున వచ్చి దిగ్విజయం చేయగలరని, అదేవిధంగా రాణి దుర్గావతి అంటే రేపు రాబోయే రోజుల్లో కూడా మనము దుర్గలు ముందుండాలి, దుర్గావతులు ముందుండి ప్రతి ఒక్క దానిపైన కూడా శ్రద్ధ వహించి ఎదురుగా ఎవరైనా వచ్చినా కూడా పోరాడే శక్తి ఉండాలి అమ్మాయిలకి. అటువంటి నేర్పియడమే ఈ మాతృవందన్ యాత్ర. జిల్లా వ్యాప్తంగా అందరూ ప్రతి ఒక్కరు మహిళ మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు వచ్చి పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలరని ప్రార్థిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై. సమాజంలో మహిళలు ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో, వాణిజ్య రంగంలో, రక్షణ రంగంలో మొదలైన ప్రతి అన్ని విషయాలలో లోపల ముందుంటారు ముందుంటున్నారు. ఒకనాడు ఈ దేశాన్ని పరిపాలించగలిగినటువంటి శక్తి, యుద్ధం చేయగలిగే శక్తి కలిగి రాజ్య పరిపాలన చేసినటువంటి అనేక మంది వీరవనితలు మన కళ్ళ ముందు కనబడుతున్నారు. రాణి పద్మావతి, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమాదేవి ఇలాంటి త్యాగమూర్తుల యొక్క రాజ్య పరిపాలన చూశాము. అదేవిధంగా జిజియాబాయి మాత తన పుత్రుని ఏ విధంగా పెంచి సమాజానికి సమర్పణ చేసింది తెలుసు మనకు. కాబట్టి మహిళలు అస్త్ర శస్త్ర విద్యలను తక్కువ కాదని ఏదైనా చేయగలిగేటటువంటి సామర్థ్యం, ధైర్యం, పరాక్రమం కలిగినటువంటి మహిళా జాతి యొక్క ఉద్ధరణ నేడు జరగాలి. అదేవిధంగా నేటి మహిళలు సీరియల్ కోసము, సెల్ ఫోన్ యొక్క భూతంలో ఉన్నటువంటి రీల్స్ కోసము తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అలాంటి పోకడలకు పోకుండా హైందవ ధర్మ సంస్కృతిలో మహిళా పాత్ర కీలకం కాబట్టి ధర్మరక్షణ కోసం, హిందూ సమాజ సంఘటన కోసం మహిళలు సమయం ఇచ్చి పని చేయాల్సినటువంటి సమయం ఇది. మహిళల జాగృతి కోసం ఈ యొక్క శోభాయాత్ర కొనసాగుతుంది. మహిళలు నేతృత్వం వహించగలరు, మహిళలు కర్తవ్యాన్ని నిర్వహించగలరు, మహిళలు మాతృత్వాన్ని కూడా చేయగలరు. మన హైందవ ధర్మం యొక్క గొప్పతనం నేడు ఎడారి మతాలైనటువంటి అనేక మతాల వారు వాళ్ళ యొక్క స్త్రీ అంటే ఆట వస్తువుగా చూసుకున్నటువంటి సంస్కృతి వాళ్ళది. స్త్రీ అంటే భోగవస్తు కనిపిస్తుంది. కానీ భారతదేశంలో హైందవ ధర్మ సంస్కృతిలో ఆడవారిని ఆది పరాశక్తిగా కొలిచేటటువంటి సంస్కృతి మనది. ఆడవారిని దైవంగా భావించేటటువంటి గొప్ప సంస్కృతి మనది. కాబట్టి ఈ సంస్కృతి సంరక్షణ కోసం, ఈ సంస్కృతి యొక్క ఉద్ధరణ కోసం, ఈ సంస్కృతి యొక్క వ్యాప్తి కోసం మహిళల యొక్క జాగరణ అవసరం. మహిళలు లోకాన్ని హిందూ ధర్మం పట్ల శ్రేష్టమైనటువంటి కార్యకర్తలుగా, ధర్మ ప్రబోధకులుగా మలిచేటటువంటి తరుణం ఇది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. జై జై రాణి ఝాన్సీ రాణి, జై భారత్, భారత్ మాతాకి జై. జై.